Audio Jungle.
Welcome to T J nine news. రసాభాసగా municipal council సమావేశం. మాజీ చైర్పర్సన్ అడిగిన ప్రశ్నలకు నోరు మెదపని ఇంజనీరింగ్ శాఖ అధికారులు. అధికారులను ఉతికారేసిన ఆదిలక్ష్మి ఎందుకిలా చేశారంటూ అధికారులను నిలదీయలేకపోయినా ప్రస్తుత చైర్పర్సన్ నర్సీపట్నం అధికారుల నిర్లక్ష్యం కారణంగా కొంతమంది కాంట్రాక్టర్లు వర్కులు చేసినప్పటికీ బిల్లులు మంజూరు అవ్వకపోవడంతో ఆ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని, అధికారులకు బిల్లులు మంజూరు చేయడంలోనూ ప్రభుత్వానికి బిల్లులు తాలూకా జాబితాను నివేదికను అందజేయడంలోనూ అలసత్వం పనికిరాదని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పదిహేడవ వార్డు కౌన్సిలర్ గుడిబండి ఆదిలక్ష్మి అన్నారు.
మున్సిపల్ కౌన్సిల్ సమావేశం గురువారం చైర్పర్సన్ సుబ్బలక్ష్మి ఆధ్వర్యంలో జరిగింది. ఏజెండా చదివి వినిపించిన తర్వాత గతంలో చేసిన పనులు, వాటి తాలూకా కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లుల విషయమై ఆదిలక్ష్మి మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖ అధికారులను ప్రశ్నించగా వాటి కోసం వాళ్ళు నీళ్లు మింగడం సభలో ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ రవికుమార్ బిల్లులు ఎందుకు మంజూరు చేయలేదని అంశంపై మాట్లాడుతూ అప్పటి కమిషనర్ తమకు సరిగా సహకరించలేదని, కొన్ని కొన్ని బిల్లుల విషయంలో లోటుపాట్లు ఉన్నాయంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తూనే మానవత దృక్పథంతో కొంతమంది కాంట్రాక్టర్లకే బిల్లులు మంజూరు చేశామంటూ సభలో నోరు జారడంతో సభ అంతా గందరగోళంగా నడిచింది. కాంట్రాక్టర్లపై ఎవరు జాలి చూపించవద్దని, వర్కులు చేస్తున్నారని, ఇందులో జాలి పడాల్సిన విషయం ఏమీ లేదని, పనిచేస్తే డబ్బులు ఇవ్వాలి తప్ప మానవత దృక్పథం తొక్క తోటకూర అంటూ సమాధానాలు చెప్పకూడదంటూ ఆదిలక్ష్మి ఇంజనీరింగ్ శాఖ అధికారులపై మండిపడ్డారు. ఇంతలో డిఈ కామేశ్వరరావు బిల్లుల విషయమై సభలో కౌన్సిల్ మెంబర్లు అడగగా తాను కొత్తగా వచ్చానని, బిల్లుడు తాలూకు ఫైలే నా టేబుల్ వద్దకు రాలేదని సమాధానం ఇవ్వడంతో మిగిలిన సభ్యులందరూ ఏమి చేయక నవ్వుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. దీనిపై కమిషనర్ సురేంద్ర మాట్లాడుతూ కాంట్రాక్టర్లు పెండింగ్ బిల్లుల విషయం గత సమావేశంలో చర్చించామని, ఫైలు నివేదికను సిద్ధం చేస్తున్నామని, త్వరలోనే వీటికి పరిష్కారం చూపుతానంటూ సమాధానం చెప్పడంతో ఏజెండాలోని తదుపరి అంశానికి టాపిక్ డైవర్ట్ చేశారు. జనసేన పార్టీ కౌన్సిలర్ ఆదేపల్లి సౌజన్య మాట్లాడుతూ చలివేంద్రాల పేరుతో మున్సిపాలిటీలో ఇంతవరకు దోపిడీ చేశారని, కరెక్టుగా మే నెల మధ్యలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఎవరిని మభ్యపెడుతున్నారో వారికే అర్థం కావాలన్నారు. వర్షాలు వచ్చే ముందు చలివేంద్రాలు పెట్టడం వల్ల ప్రజలకు ఒరిగిందేమీ లేదు అన్నారు. ఈ ఏడేదైనా సరే చలివేంద్రాలు త్వరగా ఏర్పాటు చేసి ప్రజల దాహర్తిని తీర్చాలని కోరారు. అదేవిధంగా ఇందిరా మార్కెట్ను అందుబాటులోకి తీసుకురావాలని, డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్న మార్కెట్ను తొలగించి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని కమిషనర్ కోరారు.
దీనిపై కమిషనర్ స్పందిస్తూ ఇందిరా మార్కెట్ వ్యవహారం గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందని, దీనిపై స్పీకర్ దృష్టికి కూడా తీసుకెళ్లామని, మండల పరిషత్ ఆధీనంలో ఉండడంతో ఏమీ చేయలేకపోతున్నామన్నారు. ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీలో పన్నులు చెల్లించాల్సిన వాళ్ళకి యాభై శాతం వడ్డీ రాయితీ ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేశారు. ఉగాది తర్వాత మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులు చేపడుతున్నామని, సుమారు పదిహేను కోట్ల రూపాయలతో ప్రతి వార్డులను అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పడంతో సభ అంతా హర్షధ్వానాలతో మార్మోగింది. మున్సిపల్ వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ మాట్లాడుతూ జనరల్ ఫండ్ నిధుల నుంచి అభివృద్ధి పనులకు ఎందుకు కేటాయిస్తున్నారో అధికారులు సమాధానం చెప్పాలంటూ మాట్లాడుతుండగా టీడీపీ కౌన్సిలర్ మధు కలుగజేసుకొని గత ప్రభుత్వంలో ఎస్డీఎఫ్ అండ్ నిధులతో మీరు కార్లకు డీజిల్ కొట్టించుకొని జలసాలు చేసిన సందర్భాలు లేవా అంటూ విరుచుకుపడ్డారు. జనరల్ ఫండ్ నిధులతోనే మేము అభివృద్ధి చేస్తామని మీడియా పరంగా కూడా నేను చెబుతాను అంటూ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ సభ వాకౌట్ చేసి వెళ్లిపోయారు. మొత్తానికి గురువారం జరిగిన కౌన్సిల్ సమావేశం గొడవలు, కేకల మధ్య మా మా అనిపించారు.
మరి ఈ రోజు అజెండాలో చాలా డిస్కషన్ జరిగింది. రకరకాలుగా సభ్యులు విమర్శించడం కూడా జరిగింది. నేనేమంటానంటే వాళ్ళ గురించి మేము ఆన్సర్ చెప్పే పని లేదు, ప్రజలు చెప్పే అవసరం ఉంది కాబట్టి మీ ద్వారా ఒక మాట చెప్తున్నాను నేను. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలుగా కావస్తుంది. అలాగే మన స్పీకర్ గారు ఈ తొమ్మిది నెలల్లో పదిహేను కోట్లు రూపాయలు తీసుకురావడం జరిగింది. మరి అటువంటిది ఎందుకు అభివృద్ధి గురించి ఆలోచించినటువంటి వ్యక్తి కాబట్టి మా స్పీకర్ గారు పదిహేను కోట్లతోటి కూడా నర్సీపట్నం మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, ఏకైక ఉద్దేశంతో మరి వారు దృష్టి సారించారు. మేము ఉగాది తర్వాత, ఉగాది అయిన వెంటనే మేము పదిహేను కోట్లతో కూడా ఇరవై ఎనిమిది వార్డులు పార్టీలకు అతీతంగా కూడా మేము ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వార్డులు కూడా అన్ని వర్కులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాలు, గత నాలుగు సంవత్సరాలు చూడడం చాలా కష్టాలతో ఉన్నాం. కనీసం ఒక ఎలక్ట్రికల్ పోల్ కానీ ఒక ఎలక్ట్రికల్ బల్బు కూడా వేయలేని పరిస్థితి దుస్థితిలో మేము ఉన్నాం. మరి ఆ రోజు అలాగ ఉన్నాం కాబట్టి ఈ తొమ్మిది నెలలు పదిహేను కోట్ల వరకు రేపు ప్రారంభం జరుగుతుంది. మరి అందరికీ కూడా నేను నా మనం ఏంటంటే మా మున్సిపాలిటీ మా స్పీకర్ గారికి ఎంత గౌరవం ఇచ్చిందో ప్రజలు, ఆ రుణాన్ని మేము తీర్చుకోవడానికి ఎప్పుడు అభివృద్ధి అనే ఒక కాంక్షతోటి ఆయన చూస్తారు కాబట్టి ఈ పదిహేను కోట్ల ధర ఉగాది స్టార్ట్ చేస్తాం. అప్పటి నుంచి కూడా ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం మున్సిపాలిటీ ఇరవై ఎనిమిది వార్డులు కూడా మేము స్వచ్ఛ నర్సీపట్నంగా తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.